లోక్సభ ఎన్నికల్లో జోక్యం చేసుకునేందుకు చైనా కుట్రలు పన్నుతోంది. కృత్రిమ మేధస్సుతో ఎన్నికల ఫలితాలను ప్రభావితం చేసేందుకు స్కెచ్ గీస్తోంది. భారత్ ఈ విషయంలో అలర్ట్ గా ఉండాలని మైక్రోసాఫ్ట్ సంచలన ప్రకటన చేసింది.
లోక్సభ ఎన్నికల వేళ భారత్పై డ్రాగన్ కొత్త కుట్రకు తెరతీసింది. కృత్రిమ మేధతో ఎన్నికల ఫలితాలను తారుమారు కుట్ర చేస్తోంది చైనా. భారత ఎన్నికల జోక్యానికి చైనా ప్రయత్నిస్తున్నట్టు మైక్రోసాఫ్ట్ సంచలన ప్రకటన చేసింది. ఎన్నికల ప్రక్రియకు ఎన్నో అడ్డంకులు సృష్టించేందుకు కుట్రలు జరుగుతున్నట్టు వెల్లడించింది. భారత్ సహా అమెరికా, దక్షిణ కొరియా ఎన్నికల ప్రక్రియలో కూడా జోక్యం చేసుకునేందుకు చైనా ప్లాన్ చేస్తోందని పేర్కొంది. దీనికోసం కృత్రిమ మేధను ఏఐని అస్త్రంగా చేసుకుంటున్నట్టు మైక్రోసాఫ్ట్ తెలిపింది. చాలా దేశాల్లో ప్రస్తుతం ఎన్నికల సీజన్ నడుస్తోంది. దాదాపు 64 దేశాల్లో ఈ ఏడాది కొత్తగా ప్రభుత్వాలు కొలువుదీరనున్నాయి. ఇదే సమయంలో మైక్రోసాఫ్ట్ ఈ సంచలన హెచ్చరిక చేసింది. మైక్రోసాఫ్ట్ థ్రెట్ ఇంటెలిజెన్స్ టీం ప్రకారం చైనా ప్రభుత్వ మద్దతు ఉన్న సైబర్ గ్రూపులు ఈ ఏడాది జరగనున్న పలు దేశాల ఎన్నికలను ప్రభావితం చేయబోతున్నాయి. ప్రజాభిప్రాయాన్ని ప్రభావితం చేసేందుకు డ్రాగన్ సోషల్ మీడియా వేదికగా ఏఐ జనరేటెడ్ కంటెంట్ ను వాడనుందని మైక్రోసాఫ్ట్ టీం పేర్కొంది. ఈ విషయంలో చైనాకు ఉత్తర కొరియా కూడా పూర్తిగా సహకరిస్తున్నట్టు మైక్రోసాఫ్ట్ వెల్లడించింది. అమెరికా ఎన్నికలను కూడా ప్రభావితం చేసేందుకు చైనా ఇదే పద్ధతిని ఫాలో అవుతున్నట్టు తెలిపింది. కొద్ది రోజుల క్రితమే ప్రధాని మోదీతో మైక్రోసాఫ్ట్ సహ వ్యవస్థాపకుడు బిల్ గేట్స్ సమావేశమయ్యారు. వారిద్దరూ ఏఐతో ఎదురవుతున్న సరికొత్త సవాళ్ల గురించి చర్చించారు. ఏఐ శక్తివంతమైనది అయినప్పటికీ సరైన శిక్షణ లేకుండా ఉపయోగిస్తే దుర్వినియోగం చేసే ప్రమాదం ఉందన్నారు మోదీ.